ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదలకు పెద్దనగా, పేదల పెన్నిదిగా, పేదల పక్షపాతిగా వ్యవహరిస్తున్నారని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన రావులపాలెం కాపు కళ్యాణ మండపం నందు జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కూటమి ప్రభుత్వంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో భాగంగా కొత్తపేట నియోజకవర్గంలో నాలుగు మండలాలను కలిపి తొంభై ఎనిమిది చెక్కులు, నాలుగు ఎల్ఓసీలు మొత్తం నూట రెండు మందికి యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది సహాయంగా అందించామని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సీఎం రిలీఫ్ ఫండ్ పేదలకు అందని ద్రాక్షగా ఉండేదని ఆయన విమర్శించారు. కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, గుత్తుల రాంబాబు, కంఠంశెట్టి శ్రీనివాస్, మదునూరి వెంకటరాజు, ఈదల సత్యనారాయణమూర్తి, కొప్పిశెట్టి ప్రసాద్, గనిశెట్టి వీరేష్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.